Puri జగన్నాథుడి ఆలయంలో ప్రతిదీ రహస్యమే. ఆలయంలో ఏ మూలన ఏముందో ఎవ్వరికీ తెలియదు. ఈ టెంపుల్లో కొత్త కొత్త విషయాలు వెలుగు చూస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు రత్న భాండాగారంలో నాగబంధనం ఉందన్న వాదన నడిచింది. Ratna Bhandar తలుపులు తెరుచుకోవడంతో ఆ సస్పెన్స్ కు తెరపడింది. ఇప్పుడు మరో కొత్త అంశం వెలుగులోకి వచ్చింది. రత్న భాండాగారం కింద రహస్య గది ఉన్నట్లుగా ప్రచారం సాగుతోంది. ఈ గదిలోకి వెళ్లడానికి సొరంగ మార్గం కూడా ఉన్నట్టు సమాచారం. Ratna Bhandar కిందనున్న రహస్య గదిలో విలువైన సంపద దాచినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. అయితే రత్న భాండార్ను ఓపెన్ చేసి సంపద లెక్కింపునకు శ్రీకారం చుట్టిన ఒడిశా ప్రభుత్వం సొరంగ మార్గం, రహస్య గదిని గుర్తించడంపై దృష్టి సారించాలని సూచిస్తోంది. 1902లో బ్రిటిషు పాలనలో ఈ సొరంగ మార్గం అన్వేషణకు ప్రయత్నాలు జరిగినట్టు తెలుస్తోంది. ప్రముఖ చరిత్రకారుడు నరేంద్ర కుమార్ మిశ్రా ఈ మేరకు తెలిపారు. పూరి రాజు కపిలేంద్ర దేవ్ తూర్పు, దక్షిణ రాష్ట్రాలను జయించిన సమయంలో ఎనలేని సంపద తెచ్చి పురుషోత్తమునికి సమర్పించినట్లు చరిత్రలో ఉంది. తర్వాత పురుషోత్తమ దేవ్ హయాంలోనూ స్వామివారికి సంపద సమకూరింది. అప్పట్లో శ్రీక్షేత్ర భాండాగారం దిగువన సొరంగ మార్గం తవ్వి ఆభరణాలు భద్రపరచడానికి రహస్య గది నిర్మించినట్లుగా చెబుతున్నారు నరేంద్ర కుమార్ మిశ్రా. ఈ గదిలో 34 కిరీటాలు, రత్నాలు పొదిగిన స్వర్ణ సింహాసనాలు, మహాలక్ష్మికి సంబంధించిన వడ్డానాలు, కొలువు దేవతల పసిడి విగ్రహాలున్నట్టు తెలిపారు. ఈ సంపద వెలకట్టలేనిది. పట్టాభిషేకంలో భాగంగా గర్భగుడి నుంచి పతిత పావన గోపురం వరకు దేవతా విగ్రహాలు కొలువుతీరిన ఆధారాలున్నాయని వివరించారాయన. ముస్లిం దండయాత్రల సమయంలో పలుమార్లు ఉత్కళ సామ్రాజ్యంపై దాడులు జరిగాయి. ఆ సందర్భంగా స్వామివారి సంపదను దోచుకోకుండా నాటి రాజు రహస్య గదులు నిర్మించి వాటిలో దాచినట్లు మరో చరిత్రకారుడు డాక్టర్ నరేష్ చంద్రదాస్ చెబుతున్నారు. రహస్య గదిలో సంపద ఉందన్న ఆధారాల మేరకు 1902లో ఆంగ్ల పాలకులు సొరంగ మార్గం ద్వారా ఓ వ్యక్తిని లోపలికి పంపించారు. తర్వాత అతని ఆచూకీ తెలియలేదు. దీంతో ఆ ప్రయత్నం విరమించుకున్నారు. శంఖం ఆకృతిలో నిర్మించిన శ్రీక్షేత్రం ఆవరణలో రహస్య గదులు, మార్గాలు ఉన్నాయనడానికి ఆధారాలున్నా వాటిని ఎవరూ కనుగొనలేకపోయారని దాస్ అంటున్నారు. ఈ నెల 18న పూరి Ratna Bhandar తెరిచేందుకు ముహూర్తం నిర్ణయించారు. పూరిలో విశ్వనాథ రథ్ ఆధ్వర్యంలో భేటీ అయిన హై లెవెల్ కమిటీ రేపు స్వామివారికి సునాభేష కార్యక్రమం నిర్వహించనున్నారు. రత్న భాండార్కు 18న వెళ్లాలని నిర్ణయించారు. ఉదయం 9:51 నుంచి మధ్యాహ్నం 12:15 మధ్య ముహూర్తం ఫిక్స్ చేశారు పూరి జగన్నాథ్ ట్రస్ట్ ఆలయ పండితులు.